హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి చాలా usefulvideo అని చెప్పాలి, చాలా మంచి వీడియో అండి. చీరకు వచ్చేసి అంచులు క్రాస్ ఎలా తీయాలి, ఖచ్చితంగా క్రాస్ అయితే ఉంటుందండి. ఇలా మెత్తని చీరలు అయితే మనం ఎంత మామూలుగా స్ట్రైట్గా కట్ చేసినా కూడా క్రాస్ అనేది ఖచ్చితంగా వస్తుంది అనమాట. అలా లేకుండా జాకెట్లేకి ఎలా కట్ చేసుకోవాలి, రెండు పక్కల ఎలా క్రాస్ తీయాలనేది ఈ వీడియో అనమాట. చాలా usefulvideo అండి. మీకు మొత్తం వీడియో చూడండి, నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా మంచిగా అనిపిస్తే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయకపోతే లైక్ చేసి మన వీడియోని కొంచెం ఫాలో అవ్వండి. కొంచెం చూడండి, నేను ఇక్కడ ఇలా చీరలు క్రాస్ ఎలా తీస్తాను చిన్న టిప్ ఫాలో అయినారంటే చాలా సింపుల్గా చీర కుట్టుకున్నా కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట. అది వచ్చేసి జాకెట్, ఫస్ట్ జాకెట్ అయితే తీస్తున్నాను. జాకెట్ పక్కన లైన్ ఉంది కదా, ఆ లైన్ వరకు తీయకూడదండి, కొంచెం 1 ఇంచు తర్వాత తీయాలన్నమాట. ఏమన్నా క్రాస్ ఉన్నా కూడా జాకెట్ లేక వచ్చేస్తుంది, మనకి ఎక్కువ తక్కువలు అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఫస్ట్ కొంచెము బ్లాక్గా ఉంది కదా, అదైతే కట్ చేసాను అనమాట. అక్కడ మనం పోగి లాగినామంటే రాదనమాట, కొంచెం అంచులాగా ఉంటుంది. అంచు వరకు కట్ చేసి తర్వాత ఇలా చిన్న ఒక పోగు పట్టుకొని అక్కడ కట్ చేసిన దగ్గర లాగినామంటే స్ట్రైట్గా లైన్ పడిపోతుందండి. ఆ లైన్ అమ్మడి మనము కత్తెర తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. అంతే, ఇంకా మనం ఇక్కడ ఇంత పోతుంది క్రాస్ ఎక్కువ తప్పు కట్ చేస్తున్నామే అనుకోకూడదు అనమాట. ఖచ్చితంగా ఇలా పోగు లాగినామంటే స్ట్రైట్గా నీట్గా మనకు ఒక దారలాగా అనేది ఒకటి పడిపోతుంది అనమాట. దాని మీద కట్ చేసినామంటే చాలా నీట్గా వస్తుంది. ఇలాగే కొంచెం కట్ చేసుకొని అలా లాగేసుకొని చిన్నగా కట్ చేసుకున్నామంటే నీట్గా వస్తుందండి. నేను ఈ మెథడ్లోనే చాలా చీరలు కట్ చేసి అంచులు కుట్టుకున్నామంటే క్రాస్ అనేది ఎక్కడ రాదనమాట. మనం కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా తెలిసిపోతుంది అనమాట. చీర కట్టుకున్నామంటే క్రాస్ ఉన్నదంటే కొంచెం కిందికి సాగినట్టు అలా ఉంటుంది అనమాట. అలా లేకుండా ఇలా దారం పట్టుకొని లాగేసి ఆ పోగు అమ్మడి కట్ చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుందండి. అక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, లాగినప్పుడు చూడండి కుచ్చు కుచ్చుగా పడిపోయింది అలా అనమాట. ఇప్పుడు చూడండి, ఫస్ట్లో వచ్చేసి కొంచెం తీసినాను నేను, ఒక 1 ఇంచు పెట్టాలండి ఖచ్చితంగా. అంటే పక్కన మనం క్రాస్ తీయాలంటే 1 ఇంచు వదిలేసి క్రాస్ తీసినామంటే సరిపోతుంది. కిందికి వచ్చే కొద్దీ ఎంత క్రాస్ వచ్చిందో చూడండి, చీర చూడండి ఎలా స్ట్రైట్గా వచ్చిందో, అలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ క్రాస్ వచ్చిందంతా మొత్తము జాకెట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. జాకెట్ మనకు అడ్జస్ట్ అవుతుంది, కొంచెం లావుగానే కూడా ఇది చీరలో క్లాత్ వెళ్ళిపోతుంది కాబట్టి సరిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, నేను 1 ఇంచు వదిలేసి లాగేసినాను పోగు. పోగు అయితే ఇక్కడికే కొంచెం దూరంలోనే వెళ్ళిపోయింది అనమాట. అంటే మధ్యలోకి కట్ అయిపోయింది అనమాట. పోగు మనం లాగితే చివరి వరకు రావాలండి. అలా వచ్చినప్పుడే స్ట్రైట్గా వస్తుంది అనమాట శారీ. ఇంకా పోగు వెళ్ళిపోయింది కదా, మనం అక్కడ నుంచి మళ్ళీ పక్కకు మళ్ళీ ఒక 1 ఇంచు అలా పెట్టేసి మళ్ళీ పోగు లాగినామంటే మళ్ళీ కూడా అది కూడా వెళ్ళిపోయింది అనమాట. అంటే ఇంకా చీర క్రాస్ ఎక్కువ ఉందన్నమాట. ఇంకోటి కూడా మళ్ళీ 1 ఇంచు తక్కువ అలా కట్ చేసుకొని కొంచెం పోగు లాగండి, అర్థమవుతుంది అనమాట. ఈ పోగు లాస్ట్ చివరి వరకు వచ్చిందా స్ట్రైట్గా వచ్చినట్టే అనమాట. లేదంటే మధ్యలో అది లాగినాంటి ఫ్రీగా వచ్చేసిందంటే అక్కడికి వెళ్ళిపోయినట్టు అనమాట. అంటే ఇంకా క్రాస్ చీర వచ్చేసి క్రాస్ ఎక్కువ ఉందని అనుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ పోగు కూడా వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు కట్ చేసేది ఇంకొక 1 ఇంచు కట్ చేసేసి లాగేసినామంటే స్ట్రైట్గా వస్తుంది అనమాట. అలా ముందే మనము 2 ఇంచెస్ 3 ఇంచెస్ పెట్టేసి పోగు లాగకూడదండి, అలా చీర వేస్ట్ అయిపోతుంది అనమాట. క్రాస్ ఉండదో లేదో మనకు తెలియదు కదా. అలా కొంచెం లాగేసి ఇలా పోగు లాగేసి కట్ చేసుకున్నామంటే చూడండి, స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ కట్ అయినా కూడా చివరికి వచ్చే కొద్దీ నీట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. అలా లాగినప్పుడు మధ్యలో తెగిపోకూడదు అనమాట దారము. ఇలా లాగినప్పుడు చివరి వరకు వచ్చిందంటే ఖచ్చితంగా మనము క్రాస్ లేకుండా నీట్గా కట్ చేసినట్టే అనమాట. ఈ టిప్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, చాలా యూజ్ఫుల్ అనమాట. చాలా తొందరగా అవుతుంది. 10 నిమిషాలు మనం మిషన్ మీద కూర్చొని అలా కట్ చేసుకునే బదులు ఇలా కింద వేసేసుకొని నీట్గా కట్ చేసుకొని నీట్గా అన్నీ పెట్టుకున్నామంటే మనం తొందరగా కుట్టుకుంటామన్నమాట. పని కూడా నీట్గా అయిపోతుంది. ఏంటంటే కస్టమర్స్ మనకి ఇచ్చేదానికి కూడా ఇష్టపడతారు అనమాట. ఇలా మెత్తని చీరలు క్రాస్ తీయకుండా కుట్టినామంటే అస్సలు బాగుండదండి, నీట్గా రావన్నమాట. చూడండి, నేను ఫస్ట్లో కట్ చేసినప్పుడు కొంచెం ఉన్నదనమాట. లాస్ట్ చివరికి వచ్చే కొద్దీ ఎంత ఎంత క్రాస్ వెళ్ళిపోయిందో చూడండి. కానీ అది మనం అట్లే పెట్టి కుట్టేసినామంటే అసలు హెచ్చులు తగ్గులు వచ్చేస్తుంది అనమాట. శారీ నీట్గా ఉండదు చీర వచ్చేసి. ఇలా క్రాస్ అయితే తీసేసుకోవాలి. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో, అలా నీట్గా స్ట్రైట్గా వచ్చేసింది అనమాట. ఇక్కడ క్లాత్ చూడండి, ఫస్ట్లో కొంచెం వెళ్ళిపోతే చివరి లాస్ట్కి ఎంత వెళ్ళిపోయిందో. ఈ విధంగా క్రాస్ అయితే అన్ని చీరలకైతే తీసేస్తున్నాను. కొన్ని చీరలు ఏంటంటే స్ట్రైట్గా ఒక పోగు లాగినామంటే చివరి వరకు వచ్చేస్తాయి. కొన్ని ఏంటంటే చిన్న చిన్నగా అలా చిన్న చిన్నగా లూజ్ చేసుకుంటూ అలా దగ్గరికి అనుకుంటూ అలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈ చీర అయితే ఒక్క పోగు లాగినా అంటే బాగా వెడల్పుగా దారలాగా పడిపోయింది అనమాట. కట్ చేసేదానికి కొంచెం ఈజీ అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇలా ఈ మెత్తని చీరలు మామూలుగా సిల్క్ చీరలు ఉంటాయి కదా, ముందు నేను బ్లాక్ కట్ చేసిన కదా, స్టార్టింగ్లో ఒక 1 ఇంచు పెట్టి కట్ చేసి లాగి ఇట్లా చింపేసినామంటే చివరి వరకు చినిగిపోతుంది. కానీ అంత డేర్ అయితే నేను చేయనండి, ఎందుకంటే ఇవి చీరలు వచ్చేసి వేరే వాళ్ళవి కదా, అవి మనము పొరపాటున అలా ఒక్కోసారి ఏంటంటే మధ్యలోకి చినిగిపోతాయి అన్నమాట. అప్పుడు వేస్ట్ అయిపోతుంది చీర. అలా రిస్క్ ఎందుకులే అనేసి నేను చిన్నగా పోగు లాగేసి కట్ చేసుకుంటాను అనమాట. అలా కూడా కట్ చేయొచ్చు, కొంచెం మనకు అనుభవం ఉంది అలా పోగు అనుకుంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు. అన్నీ కట్ చేయలేము, కొన్ని మాత్రం అలా కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా చిన్నగా ఒక పోగు పట్టుకొని లాగేసుకొని నీట్గా అంచులు క్రాస్ అయితే నీట్గా తీసేసుకుంటానండి. ఇది కూడా అంతే అనమాట. ఈ చీర కూడా పక్కన కొంచెం ఫస్ట్లో కొంచెం లేస్ లాగా ఉంది కదా, అక్కడి వరకు కట్ చేసి, కొంచెం అంటే అది అంతవరకు కట్ చేసి తర్వాత ఇక్కడ లాగేసుకుంటే ఇలా లాగినప్పుడు ఖచ్చితంగా ఆడ ఒక లైన్ అయితే గీత అయితే కనిపిస్తుంది కదా మీకు వీడియోలో చూడండి కనపడుతుంది కదా కుచ్చు కుచ్చుగా, దాని మీదనే కట్ చేసుకోవాలన్నమాట. అంతే, చాలా ఈజీ అండి, చాలా సింపుల్ అనమాట. రెండు పక్కల క్రాస్ అయితే చీరకైతే తీసేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం మన ఛానల్ వీడియోను కొంచెం ఫాలో అవ్వండి. స్టిచ్చింగ్ వీడియోస్ అయితే డైలీ పెడుతున్నాను. నిన్న వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ది లైనింగ్ ఎలా స్టిచ్ చేయాలనేసి అది ఒక వీడియో పెట్టినాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అలాగే పక్కనుండే బెల్ ఐకాను తప్పకుండా ప్రెస్ చేసుకోండి. అలా చేసుకున్నప్పుడు నేను పెట్టే వీడియో అయితే ఖచ్చితంగా వస్తుందండి. నేను ఎలా అయినా ఈ నా వీడియో కొంచెం మందికి యూజ్ అవుతుందేమని స్టిచ్చింగ్ వీడియోస్ పెడుతున్నాను. బట్ వ్యూస్ అయితే అంత ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. కానీ ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేను మధ్యలో కట్ చేస్తుంటే ఇంకొక అవ్వ అయితే వచ్చిందనమాట. ఇది కొంచెం అంచు జాకెట్ కట్ చేసి ఇమ్మంటే అది కట్ చేసాను అనమాట. అందుకే అంతగా డీప్గా చూపిలేదు మీకు. ఇది స్టార్టింగ్లో అంచు వచ్చింది కదా, అక్కడి వరకు కట్ చేసి ఇలా వెయిట్లెస్ చీరలు ఏంటంటే బాగా వెడల్పుగా దార బాగా పడిపోతాయి అన్నమాట. వీడియోలో చూడండి బాగా క్లియర్గా కనిపిస్తుంది మీకు, మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాను నేను వీడియో ఖచ్చితంగా. అదైతే కట్ చేసేసిన అనమాట. ఇంకొకసారి ఇదైతే చూడండి చాలా చాలా పతలాగా ఉంది కదా, ఇది జాకెట్ అనమాట. జాకెట్ పక్కన 1 ఇంచు పెట్టుకోవాలండి, ఎలాగైనా ఖచ్చితంగా క్రాసే ఉంటుంది అనమాట. ఏ చీరైనా 1 ఇంచు పెట్టేసి కట్ చేసుకున్నామంటే మనం ఏమైనా క్రాస్ ఉన్నా వెళ్ళిపోతుంది. సింపుల్ మెథడ్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలాగే ఫస్ట్ కొంచెం కట్ చేసేసుకొని ఒక లైన్ పట్టుకొని లాగేసినామంటే చాలా ఈజీగా తొందరగా కుట్టేసుకోవచ్చు అనమాట. నేను ఇలా 4 చీరలు అయితే చూపించేసినానండి చాలా సింపుల్గా. మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఈ చీరకు కూడా అంతే క్రాస్ భలే పడిపోయింది అనమాట, ఎక్కువ వచ్చేసింది. మనం లాగిన అంటే బాగా కనిపిస్తుంది చూడండి. వీడియో అయితే క్లియర్గా తీసినానండి. ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు షేర్ చేసినారంటే నా వీడియో చాలామందికి రికమెండ్ అవుతుందన్నమాట. అంటే చాలామంది చూసేదానికి ఉంటుందన్నమాట. అలాగే వీడియో చూసిన వెంటనే లైక్ కూడా ఖచ్చితంగా చేయండి. వీడియోలో క్లియర్గా కనపడుతుంది చూడండి. స్ట్రైట్గా లాగిన అంటే కుచ్చు కుచ్చులాగా పడిపోతుంది. మనం దాని అమ్మడి కట్ చేసుకోవడమే అనమాట. చాలా సింపుల్ క్రాస్ తీయడము. ఫస్ట్ మనకేందంటే అంత మంచిగా అనిపించచ్చు, ఇవన్నీ కొంచెం రిస్క్ కదా అనిపిస్తుంది అనమాట. కానీ చాలా సింపుల్ అనమాట. ఇలా లాగేసి మనము ఇలా లాగేసి లైక్ చేసి ఫాలో అవ్వండి. చూడండి ఈ చీర మీద కూడా ఖచ్చితంగా లైన్ చూడండి. అలా లాగినప్పుడు ఖచ్చితంగా మీకు కనిపిస్తుంది కదా, కుచ్చు కుచ్చుగా సన్నగా దారలాగా ఉంటుంది అనమాట. దాని మీద కట్ చేసుకోవడమే చాలా సింపుల్, చాలా ఈజీ అనమాట. ఇలా తీస్తేనే చీరలు స్ట్రైట్గా ఉంటాయి అన్నమాట, చాలా నీట్గా ఉంటాయి. కస్టమర్ మనకి ఇంకోసారి ఇచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా అయితే నేను కట్ చేసేసుకొని అంచులు అయితే కుట్టుకుంటాను అనమాట ప్రతి చీరకు. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో.
ఇంకా ఫ్రెండ్స్ thank you అండి, thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.